హాయ్ అండి, మన ఇండియన్స్ అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? ఈరోజు అయితే నేను మంచి విషయం కోసం వీడియో చేస్తున్నానండి. ఎవరు వీడియో అయితే స్కిప్ చేయొద్దు. ఇంకొక విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, నేను పెట్టేది 10 నిమిషాల వీడియో ఉంటే కనుక 10 నిమిషాల వీడియోనే అప్లోడ్ చేసిన వెంటనే నలుగురు ఐదుగురు చూసేస్తున్నారు. ఎందుకండి ఇంకా చూడడం? ప్లీజ్ అండి, వీడియో ఎండ్ వరకు చూడండి. ఇంకోటి వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను పనికొచ్చే వీడియోయే మీకు చెప్తున్నాను అనమాట. పనికిరానిది అయితే నేనేమి చేయట్లేదని నా ఒపీనియను. ఒకవేళ నువ్వు పనికిరానిది చేస్తున్నావని మీకు అనిపిస్తే కనుక కామెంట్ రూపంలో తెలియచేయండి, ఓకేనా? ఎందుకంటే నాకు కూడా అర్థమవుతుంది కదా, నేను చేసే వీడియోలో ఒకవేళ నచ్చలేకపోతే కనుక నేను మళ్ళీ కంటెంట్ మార్చుకొని చేస్తానన్నమాట, ఓకేనండి. మెయిన్ థింగ్ ఏంటంటే ఈరోజు వీడియో ఏంటంటే ఫేస్ క్రీముల కోసమండి. అది అసలు ఎట్లా వాడాలి, వైట్నింగ్ క్రీమ్స్ ఎట్లా వాడాలని. ఆ కువైట్లో అయితే మరీ దారుణంగా వైట్నింగ్ క్రీమ్స్ వాడుతున్నారండి. కానీ వాళ్ళ జాగ్రత్త కోసం నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఇప్పుడు అమ్మాయికైనా అబ్బాయికైనా సరే మనకి బాడీలో ఎటువంటి ఇబ్బంది వచ్చినా సరే బట్టలు వేసుకుంటాం కాబట్టి మనకి ఎవరికి కనబడదు కాబట్టి ప్రాబ్లం ఏమీ లేదండి. కానీ ఫేస్ వచ్చి అందరికీ ఫస్ట్ అట్రాక్షన్ చేసేది ఫేసేనండి, అమ్మాయికైనా అబ్బాయికైనా సరే. ఆ ఫేసే మనం పనికి మాలిన క్రీములతో మనం ఫేస్ పాడు చేసుకుంటున్నాము. ఇంకోటి వచ్చి ఆ క్రీములు ఎట్లా వాడాలో తెలియక చాలామంది తొందరపడి యూజ్ చేసేసి చాలా ఇబ్బందులు పడుతున్నారండి. ఫేస్ అంతా డల్ అయిపోయి డార్క్నెస్ పెరిగిపోయి, ఇంకోటి ఎవరికైనా చూపించుకోలేక మాస్కులు వేసుకొని మాస్కుల వల్ల కూడా ఇట్లా ఇదంతా డార్క్నెస్ వచ్చేస్తుంది అనమాట. అట్లాంటి పరిస్థితి రాకుండా ఇట్లా వీడియోలో మీరు యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే కనుక ఏ క్రీమ్ ఎట్లా వాడాలన్నది ఎవరైనా చెప్తారండి. కువైట్లో మెయిన్ థింగ్ ఏంటంటే వైట్నింగ్ వచ్చే క్రీమ్స్ చాలామంది కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. కానీ అవి వాడకూడదని నేను చెప్పనండి, అవి వాడే విధంగా వాడాలన్నమాట. ఇండియాలో కూడా చాలామంది స్కిన్ షైన్ ఇట్లా అన్నీ వాడుతున్నారనమాట. ఇప్పుడు మొన్న రీసెంట్గా ఒక వీడియో వచ్చింది. ఆ వీడియోలో అయితే ఆ అమ్మాయి ఎంత అందంగా ఉందంటే, అంటే బిఫోర్ ఫోటో చూస్తే ఎంత అందంగా ఉందో. మరి ఆ క్రీము మరి అమ్మాయి బాడీకి పడలేదు, లేకపోతే ఆ క్రీమ్లో ఏమైనా ప్రాబ్లం ఉన్నదన్నది మనకి 100% పక్కా తెలియదండి, ఓకేనా? అలాంటివి ఏమి మనకి ఎఫెక్ట్ రాకుండా ఫస్ట్ ఏంటంటే మీరు ఎప్పుడైనా సరే క్రీమ్ ఏ కొత్త క్రీమ్ తెచ్చినా సరే ముందు ఇక్కడ రాసుకొని చూసుకోవాలండి. చేతికి ఇక్కడ రాసుకొని చూసుకుంటే ఇక్కడ మీకు దురద కానీ మంట కానీ అనీజీగా ఏమనిపించినా సరే ఆ క్రీమ్ ఎప్పుడు మీరు ఫేస్కి అయితే అప్లై చేయకూడదు. అది కువైట్లో అవ్వచ్చు, ఇండియాలో అవ్వచ్చు. ఇక్కడ కువైట్లో ఎక్కువగానే జెంట్స్ కానీ లేడీస్ కానీ ఏం చేస్తున్నారంటే కొంచెం ఫేస్ వైట్గా అవ్వాలని చెప్పి ఇక్కడ కొన్ని క్రీమ్స్ ఉన్నాయండి. ఎట్లా అంటే ఫర్ సపోజ్ చెప్పాలంటే ఎక్కువగా ఇక్కడ వాడేది అయితే గోరీ క్రీమ్ వాడతారండి, డే అండ్ నైట్ అనమాట. అవి వాడకూడదని నేను చెప్పలేండి. అది ఉంది, ఫైజా ఉంది, ఇంకా సంథింగ్ టిక్టాక్లో అయితే పెడుతున్నారు క్రీమ్స్ వైట్నింగ్ వస్తారని చెప్పి. అవి వాడకూడదని అంటే ప్రతి ఒక్కరికి పడదని నేను చెప్పను, కానీ అవి ఎంతమందికి ఎన్ని రకాలుగా పడినా సరే ఫ్యూచర్లో మీ ఫేస్ మీద కానీ లేదంటే మీ ఫ్యూచర్ మీద కానీ దెబ్బ పడకుండా జాగ్రత్త తీసుకొని వాడితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే చాలామంది కువైట్లోంచి ఇక్కడి నుంచి ఇండియా నుంచి నల్లగా వచ్చి ఇక్కడి నుంచి పండుకోతుల్లా వెళ్తున్నారనమాట. ఎవరు తప్పుగా అనుకోద్దండి నేను అలా అంటున్నానని, ఇలా అన్నానని చెప్పి మళ్ళీ నాకు బ్యాడ్ కామెంట్ అయితే పెట్టద్దు. నాకు అనిపించింది నేను చెప్పేస్తున్నానంటే అది మీరు తప్పుగా అనుకుంటుంది, మీ ఇష్టం, ఓకేనా? ఎందుకంటే మనుషులు అనుకుంటున్నారు తెల్లగా వచ్చేస్తే చాలు అందంగా ఉంటాం అనుకుంటున్నారు. కాదండి, మన న్యాచురల్ కలర్నే కాపాడుకుంటూ దాన్ని షైనింగ్ ఎట్లా మార్చుకోవాలన్నది మనం చూసుకోవాలంతే. ఇప్పుడు మనం క్రీముల కోసం అయితే మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు ఫర్ సపోజ్ ఫైజా క్రీమ్ వాడుతున్నారండి, అది ఏంటి, ఏదైనా సరే వైట్నింగ్ క్రీము రాత్రులు మటుకే వాడాలండి. ఎప్పుడు బయటకు వెళ్ళేటప్పుడు అయితే ఫైజా కానీ గోరీ కానీ ఏదైనా అవ్వచ్చు. చాలామంది గోరీలో కూడా మార్నింగ్ ఉంది నైట్ ఉన్నది అని చెప్తున్నారు. అది వాడేటప్పుడు ఎట్లా వాడాలన్నది నేను చెప్తాను చూడండి. ఇప్పుడు ఫైజా నైట్ ఉన్నది కదా, నైట్ రాసుకుంటారు, ప్రాబ్లం లేదు. రాసుకున్న తర్వాత మీరు ఎప్పుడైనా సరే అది రాసుకున్న తర్వాతే మీరు ఖచ్చితంగా సన్ ప్రొటెక్షన్ క్రీమ్ వాడాలండి. బయటికి వెళ్ళేటప్పుడు ముందు సన్ ప్రొటెక్షన్ క్రీమ్ రాసుకుని తర్వాత దాని మీద వేరే ఏదైనా క్రీమ్ అప్లై చేసుకొని, ఒకవేళ పర్ సపోజ్ ఇదే ఏంటది గోరీ వాడచ్చు, డే అండ్ నైట్ క్రీమ్స్ ఉన్నాయి కాబట్టి ఆ సన్ ప్రొటెక్షన్ పైన అది రాసుకొని పైన మీరు పౌడర్ నచ్చితే రాయండి, లేదంటే లేదు. కానీ main thing sun protection cream అయితే ఖచ్చితంగా ఉండాలండి. ఎందుకంటే ఈ వైట్నింగ్ క్రీమ్ ఎప్పుడు మీ స్కిన్ని చూడండి, ఇప్పుడు ఇంత దలసరిగా ఉన్న స్కిన్ని గ్లో లేకుండా పత్తలా చేసేస్తుంది. అంటే కొంచెం ఎట్లా అని చెప్పాలి, దీని మీద ఉన్న షైన్ అంతా పోద్దనమాట, పత్తలా అయిపోతుంది. ఏదైనా సరే మీకు వేడి తగలగానే మీకు ఇట్లా డాట్స్ వచ్చేసిలా చేస్తుంది అనమాట. ఇక్కడ అవ్వచ్చు, ఇక్కడ అవ్వచ్చు, ఇక్కడ అవ్వచ్చు. కానీ మీకు ఎప్పుడు ఫేస్ గ్లోగా ఉండాలి, షైనింగ్గా ఉండాలి అంటే ఖచ్చితంగా మీరు ఏ వైట్నింగ్ క్రీమ్ అయినా రాత్రులు వాడాలి, పగలు ఖచ్చితంగా మీరు సన్ ప్రొటెక్షన్ క్రీమ్ వాడాలి. నేను ఎందుకు ఇంతలా చెప్తున్నాను అంటే ఇప్పుడు కువైట్లో వచ్చి చాలామంది ఫేస్ పాడు చేసుకొని వెళ్ళే వాళ్ళైతే నేను ఇంతమందిని చూశాను. నా 12 ఇయర్స్లోనే నేను చాలామందిని చూశాను. కానీ మేమైతే ఎప్పుడూ నేను క్రీమ్స్ గట్రా ఏమీ వాడనండి. ఎందుకంటే నాకు అవి వాడిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఒకలా ఉండి ఇండియాలో ఒకలా ఉంటానని చెప్పి మా ఇంటి దగ్గర అయితే ఏమంటారు తెలుసా, నువ్వు కువైట్లో ఉన్నా ఇక్కడ ఉన్నా సరే ఏదో పక్కకి వెళ్ళి వచ్చినట్టే ఉన్నావు అని అంటారు. ఎందుకంటే మనం కలర్ చేంజ్ అవ్వదు. అది కొంతమందికి ఏంటంటే వైటింగ్ అవ్వాలని చెప్పి కోరిక ఉంటుంది, నాకు ఉంది, కానీ భయంతో నేను వాడట్లేదు. కానీ నాకు ఇవన్నీ ఎట్లా తెలుసు అంటే ఇక్కడ మనుషులు ఏ విధమైన క్రీములు వాడుతున్నారో, ఫేస్ ఎట్లా పాడైపోతుందో, ఎందుకు జాగ్రత్త తీసుకోవట్లేదు అన్నదే నేను తెలుసుకొని మీకు చెప్తున్నానండి. కావాలి అనుకుంటే కనుక ఎవరినైనా అడగండి, పోనీ ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళైనా అడగండి. అసలు వైట్నింగ్ క్రీములు వాడొద్దని చెప్తారు, కానీ కొంతమంది కోరిక కోసం వాడుతున్నారు కాబట్టి మీరైతే ఇట్లా జాగ్రత్త ఎట్లా అంటే సన్ ప్రొటెక్షన్ క్రీము పొద్దున్నే లెగిసి రాసుకోవాలి. ఒకవేళ మీరు ఫస్ట్నే లైట్గా ఆయిల్ ఏదైనా అంటే కోకోనట్ ఆయిల్ ఇక్కడ కేరళ వాళ్ళు యూస్ చేస్తారండి, వెర్జిన్ అంటారనమాట దాన్ని. అది ఇంతే ఇంత బాటిల్ ఉంటుంది, 3 KD పైనే ఉంటుంది అనమాట. అది తీసుకుంటే మీకు ఇంచుమించు ఒక 5-6 నెలలు పైనే వస్తుంది. లైట్గా ఒకవేళ ఆఫర్లో పెట్టినప్పుడు దినార్ రూపాయిగా కూడా ఎంత పెద్ద బాటిల్ వస్తుంది. అది తాగొచ్చు కూడా, ప్రాబ్లం ఏమీ లేదు, పొద్దున్నే తాగొచ్చు. ఒకవేళ ఏంటది మీకు స్కిన్ షైన్ అవ్వాలంటే అది తాగొచ్చు, రాసుకోవచ్చు ఫేస్కి లైట్గా రాసుకొని సన్ ప్రొటెక్షన్ రాసుకొని తర్వాత ఈ వైట్నింగ్ క్రీమ్ అన్నది నైట్ వాడుకుంటే మీకు ఫేస్ వైట్గా అవుతుంది, షైనింగ్గా ఉంటుంది. ఎప్పుడు ఎవరికి మచ్చలు వచ్చేసి ఎవ్వరు బాధపడరు. కువైట్లో ఎక్కువ శాతం జరుగుతుంది ఇదేనండి. నేను సేల్స్ గర్ల్ని కాబట్టి ఎవరు ఏ క్రీమ్ వాడుతున్నారో ఏ టైంలో ఎట్లా అవుతుంది అన్నది నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నానండి. నేను ఓన్లీ ఫోన్లే కాదు, నేను మొదటి నుంచి సేల్సే. నేను ఇంతకుముందు కాస్మెటిక్స్ ఎక్కువ సేల్ చేసేదాన్ని కాబట్టి అక్కడ మనుషుల ప్రాబ్లమ్స్ ఏంటో అన్నది నాకు పూసగుచ్చినట్టు తెలుసు. ఏ క్రీమ్ ఎలా ఎన్ని వాడితే ఎలా, అందుకే నేను ఇంత వివరంగా చెప్పగలుగుతున్నాను. ఇంకా ఎవరికైనా సరే ఇంకా అంటే కువైట్లో ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పుడు వాటికి హోమ్ రెమెడీస్ ద్వారా ఎట్లా తెలుసుకోవాలన్నది కూడా మీరు నన్ను అడిగితే కనుక నేను దానికి కూడా సలహా ఇస్తాను. ఎవ్వరు కనుక నా వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ప్లీజ్ అండి. ఎందుకంటే నేను ఇంత కష్టపడి గొంతు చించుకొని మాట్లాడుతున్నప్పుడు మీరు లైక్ చేయకుండా, షేర్ చేయకుండా, సబ్స్క్రైబ్ చేయకుండా ఇంకా ప్రయోజనం ఏముంటుంది ప్లీజ్ అండి. ఓకేనా? Please like, share, subscribe. Bye bye.